కనిగిరి నియోజకవర్గంలోని వికలాంగులకు విజ్ఞప్తి. వికలాంగులకు పరికరాల గుర్తింపు శిబిరం జనవరి ముప్పై తేదీన గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి సాయంత్రం మూడు గంటల వరకు అమరావతి గ్రౌండ్స్లో ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి క్యాంపు కార్యాలయం కనిగిరిలో నిర్వహించబడును. కనిగిరి నియోజకవర్గంలోని కనిగిరి, వెలిగండ్ల, పామూరు, చంద్రశేఖరపురం, పీసీపల్లి, హనుమంతునిపాడు మండలాల్లోని వికలాంగుల కొరకు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో వికలాంగులకు కావలసిన పరికరాల గుర్తింపు శిబిరం కనిగిరి పట్టణంలోని అమరావతి గ్రౌండ్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం జనవరి ముప్పైవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల నుండి మూడు గంటల వరకు జరుగును. ఈ శిబిరంలో వికలాంగులకు అవసరమైన మూడు చక్రాల సైకిళ్లు, త్రీ వీలర్ బ్యాటరీ బండ్లు, సంక కర్రలు, చేతి కర్రలు, వాకర్లు, వీల్ చైర్లు, చెవిటి మిషన్లు, అంధులకు చేతి కర్రలు, రోడ్డు ప్రమాదాల్లో కాళ్ళు చేతులు కోల్పోయిన వారికి కృత్రిమ అవయవాలు ఈ క్యాంపులో గుర్తించడం జరుగుతుంది. కావున కనిగిరి నియోజకవర్గంలోని వికలాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. శిబిరానికి హాజరయ్యేవారు తప్పనిసరిగా ఈ సర్టిఫికెట్లు తీసుకొని రావాలెను. సదరం certificate, ration card, Aadhaar card, pass ఫోటోలు, ఫోన్ నంబరు సూచించిన వాటిని తప్పనిసరిగా తీసుకుని రావాలెను. వివరాలకు మీ ధూళిపాళ్ల మల్లికార్జునరావు, రాష్ట్ర అధ్యక్షులు, వికలాంగుల హక్కుల వేదిక, nine double four zero five six five four nine six.
అందరికీ నమస్కారాలు. ఈ నెల ముప్పైవ తేదీన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆధ్వర్యంలో వికలాంగులకు పరికరాల గుర్తింపు శిబిరాన్ని మన కనిగిరి పట్టణంలో ఏర్పాటు చేశారు. ఈ నెల ముప్పైవ తేదీన కనిగిరి అమరావతి గ్రౌండ్లో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్రనరసింహారెడ్డి ఆధ్వర్యంలో ఈ శిబిరం నిర్వహిస్తున్నారు. ఈ శిబిరంలో వికలాంగులకు అవసరమైన పరికరాలు, కనిగిరి నియోజకవర్గంలోని వికలాంగులందరికీ కూడా అవసరమైనటువంటి పరికరాలను గుర్తించి ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఎలెంకో సంస్థ ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతుంది. జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ముప్పైవ తేదీ ఉదయం పది గంటల తొమ్మిది గంటల నుంచి సాయంత్రం మూడు గంటల వరకు ఈ శిబిరం జరుగుతుంది. వికలాంగులు నడవలేనటువంటి వాళ్ళకి మూడు చక్రాల సైకిళ్ళు సైకిళ్ళు అలానే బ్యాటరీ సైకిళ్ళు, అలానే వికలాంగులైనటువంటి వాళ్ళు అవయవాలు కోల్పోయినటువంటి వాళ్ళకి కృత్రిమ అవయవాలు, అంతేకాకుండా చెవిటి మిషన్లు, మూడు చక్రాల సైకిల్తో పాటు ఉచితంగా అన్ని ఇవ్వడం జరుగుతుంది. అంతేకాక వినికిడి యంత్రాలు కూడా ఈ కార్యక్రమంలో ఇవ్వడం జరుగుతుంది. కనిగిరి నియోజకవర్గంలోని కనిగిరి, వెలిగండ్ల, పామూరు, చంద్రశేఖరాపురం, హనుమంతునిపాడు మండలాల్లోని వికలాంగులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.